Brain eating disease Kerala రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కలకలం రేపుతున్నటువంటి డిసీజ్ని గుర్తించినటువంటి అధికారులు కావచ్చు, వైద్య సిబ్బంది శభాష్ అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా నేరుగా ముక్కు నుంచి మెదడును చేరుకునేటువంటి ఈ యొక్క అమీబా డిసీజ్ నేరుగా బ్రెయిన్ని కూడా తినేసేటువంటి కార్యక్రమం చేపడుతుందని చెప్తున్నారు నిపుణులు, అక్కడ ఉన్న వైద్య సిబ్బంది బృందాలు. ఇప్పటికిప్పుడు పర్యవేక్షణ ఏదైతే కేంద్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నేతృత్వంలో డాక్టర్లు కావచ్చు, అక్కడ సైంటిస్ట్ నేతృత్వంలో సమీక్ష నిర్వహిస్తున్నాం. కేరళ రాష్ట్రంలోని ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా రోజు వెళ్ళేటువంటి స్కూల్స్ పిల్లలు కావచ్చు, కాలేజ్ నుంచి వచ్చేటువంటి తిరిగి ప్రయాణం అయ్యేటువంటి విద్యార్థులంతా కూడా ఎక్కడ పడితే ఎక్కడ స్టాగ్నేట్ ఏదైతే స్టాగ్నేట్ అయినటువంటి కులుషితమైనటువంటి నీరు కావచ్చు, ప్రదేశాల్లో నిలిచి ఉన్నటువంటి ప్రదేశాల్లో వేచించకుండా అక్కడ ఉన్నటువంటి చేయి వేయకుండా ఉండాలన్నా రక్షణ తీసుకోవాలంటూ కూడా చెప్తున్నారు. శానిటైజర్లు, మరీ ముఖ్యంగా సోప్ డిష్ వాషర్లు కావచ్చు, హ్యాండ్ వాష్లు ప్రతి ఒక్క 5 నిమిషాలు కావచ్చు, 10 నిమిషాలకు చేసుకునే విధంగా ముక్కుకు, చెవికి, కళ్ళకు, నోరుకు, లేదంటే ముఖ్యంగా సెన్స్ ఆర్గాన్స్ని టచ్ చేయకుండా పనులు చేసుకోవాలంటూ కూడా చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ఎక్కువ రోజులు స్నీజింగ్ కావచ్చు, ముక్కు దిబ్బడ కావచ్చు, బాడీ పెయిన్స్లతో బాధపడుతున్నటువంటి వారు ఎవరైనా ఉంటే సమీపంలో ఉన్నటువంటి ఆసుపత్రికి వెళ్ళి చికిత్స పొందాలంటూ కూడా చెప్తున్నారు. మరీ ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ర్యాపిడ్ కిట్లతో తమ తమకు ఉన్నటువంటి వ్యాధి ఏదైతే నిర్ధారణ చేసుకోవాలంటూ కూడా చెప్తున్నారు. మళ్ళీ లాక్డౌన్ రాబోతుందా అంటే అవుననే చెప్తున్నారు నిపుణులు. ఎందుకంటే ఈ యొక్క వ్యాధికి సంబంధించినటువంటి ఇప్పటికే అనేక రాష్ట్రాలు తమిళనాడు నుంచి, కేరళ నుంచి, ఏపీ నుంచి, తెలంగాణ నుంచి, ఇటు కేరళ, బెంగళూరు నుంచి వచ్చేటువంటి ప్రాంతాలంతా కూడా ఇమిగ్రేషన్ల ద్వారా కావచ్చు, ట్రైన్ల ద్వారా, బస్సుల ద్వారా ప్రయాణించే వారి నుంచి కొత్తగా సోకుతుంది కాబట్టి కొంచెం లాక్డౌన్ చేపడితే బాగుంటుందని చెప్పేసి నిపుణులు సూచిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యాపారాలు కావచ్చు, వాణిజ్య రంగంలో ఉన్నటువంటి బలపడుతున్నటువంటి కేరళ రాష్ట్రం కొంచెం లాక్డౌన్ పెట్టాలా వద్దా అంటూ కూడా యోచిస్తుంది. ఇప్పటికెప్పుడు కేంద్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సైంటిస్టులతో, వైద్య బృందాలతో సమీక్ష నిర్వహిస్తున్నాం. ఇప్పుడు కొంచెం మరి కొంచెం తగ్గుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే బ్రెయిన్ ఈటింగ్ సెల్స్ వ్యాధితో బాధపడుతున్నటువంటి వారిని క్వారంటైన్లో ఉంచి వాళ్ళకు వెంబడే చికిత్స పొందుతున్నామంటూ కూడా కొంతమంది చెప్తున్నారు. ఈ యొక్క వ్యాధితో బాధపడుతున్నటువంటి వారు కావచ్చు, నూతనంగా సోకేటువంటి డౌట్ ఉన్నా కూడా ఎటువంటి భయో ఆందోళనకు గురి చెందాల్సినటువంటి అవసరం లేదు. High calorie food, protein food ఉన్న తింటే మాత్రం మీకు ఎటువంటి పరీక్షలు అవసరం లేకుండా కూడా ఇది పోతుంది. లైక్ కరోనా లాంటి, పోస్ట్ కరోనా, ప్రీ కరోనా లాంటి చర్యలు ఎలా తీసుకున్నామో దీంట్లో కూడా ఈ వైరస్ని కూడా అంతే రకంగా తీసుకోవాలంటూ వైద్య సిబ్బంది చర్చిస్తూ ఉంటారు. వాళ్ళకు ఉన్నటువంటి ప్రతి ఒక్క ఐపీఆర్, ఐఎన్పిఆర్ టీంతో పాటు పిఆర్ టీమ్స్ని కూడా బలోపేతం చేస్తున్నటువంటి పరిస్థితి. దీని మీద ప్రజలలో ఉన్నటువంటి అపోహలను, ప్రజల్లో ఉన్నటువంటి ఆ భ్రమను బయటికి తెచ్చేలా, ప్రజలను కొంచెం పటిష్టంగా ఉండేలా, వాళ్ళ రోజువారీ కార్యక్రమాలు చేసుకునేలా మనమంతా కూడా డెవలప్ చేయాలి. మనమంతా కూడా ఒక సమిష్టిగా ఉండాలంటూ కూడా వైద్య సిబ్బంది చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క వైరస్తో అటాక్ ఉన్నటువంటి పిల్లలంతా కూడా వైద్య బృందం సంరక్షణలో ఉన్నారు. అక్కడ వాళ్ళతో క్వారంటైన్లో ఉండి వాళ్ళకు ఉన్నటువంటి పౌష్టిక ఆహారంతో పాటు వాళ్ళకు ఎప్పుడెప్పుడు కూడా ట్రీట్మెంట్ అందించే పనిలో ఉన్నారు. మరీ ముఖ్యంగా లాక్డౌన్ విధించబోతున్నామా లేదా అనేటువంటి వాళ్ళ ఉన్నటువంటి డిసిజన్ పెండింగ్లో ఉన్నప్పటికీ ఇతర రాష్ట్రాలు, బార్డర్లు ఉన్నటువంటి రాష్ట్రాలు కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా అప్రమత్తంగా ఉండాలి. మరీ ముఖ్యంగా ఇమిగ్రేషన్ ద్వారా కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి చెక్ పోస్టులను కట్టుదిట్టం చేసేలా, కొత్త వారిని కూడా టెస్ట్ చేసి వాళ్ళకు బాడీ టెంపరేచర్ని టెస్ట్ చేసి ఏదన్నా క్వారంటైన్ వీలైతే క్వారంటైన్లో వెళ్ళిపోవాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.